కిందికి.
రైట్.
నా పేరు నవ్య, నా భర్త పేరు లింగారెడ్డి.
స్టార్ట్.
రెండు వేల ఆరులో పెళ్ళయింది. పిల్లలు కావాలని ఒక్కదానితో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక ఆమెను తీసుకొని పోయి బొంబాయిలో సెటిల్ అయింది. అట్లా ఏంది అని అడిగితే, కుటుంబంలో పిల్లలు కానంత మాత్రంలో ఉండొద్దు అనే దాంతో బయట ఉండు, మాతో కలిసి ఉండొద్దు అని అందరు టార్చర్ చేస్తున్నారు.
ఇప్పుడు మీ భర్త ఎక్కడున్నాడమ్మా?
మా భర్త బొంబాయిలో ఉన్నాడు. ఎక్కడున్నావంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ చేసినా ఆన్సర్ లేదు.
మరి మీ అత్త వాళ్ళు ఏమంటున్నారు?
మా అత్త వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఒక చీకటి గదిలో ఉంచిర్రు. అట్లా ఏంది అని అడిగితే, ఉండు, ఉంటే ఉండు, లేకపోతే లేదు.
మరి ఈ విషయం పోలీసు వాళ్ళకి ఏమైనా సమాచారం ఇచ్చారా?
పోలీస్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మాకు కాంప్రమైజ్ చేసి పండగ తర్వాత మాట్లాడతాము, ఒక టెన్ డేస్ మాకు టైం ఇవ్వండి, అప్పుడు మీ భర్తను పిలిచి మాట్లాడతాము, నీకు ఏం కావాలి అని అడిగారు. నా భర్త నాతో ఉండాలి, మా భర్త ఆస్తిలో సగం వాటా నాకు రావాలి, నాతో పాటు ఉండాలి.
ఉమ్. ఓకే, మీరు మాట్లాడండి. ఆ, ఆమె పెట్టండి.
సార్, నా బిడ్డని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పెట్టినాక ఒక దగ్గర రామ్మా.
వాళ్ళు సరే అన్నప్పుడు అప్పుడు ఓకే అన్నప్పుడు.